నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పోలవరాన్ని సందర్శించారు. పోలవరానికి సంబంధించిన మ్యాప్ ఏదైతే ఉందో త్వరితగతిన పనులు ఎలా పూర్తి చేయాలని చెప్పేసి యుద్ధ ప్రాతిపదికన వెళ్ళడం జరిగింది. అలాగే దాని మీద సమీక్ష చేయడం కూడా జరిగింది. మరి దీన్ని మనం ఎలా చూడాలి అంటే ఏం చెప్తారు?
గతంలో ఈ పోలవరానికి ఒక చరిత్ర ఉంది. ఒక సినిమా డైలాగు, చాలా పాపులర్ డైలాగు, Polavaram dam అయ్యేది లేదు, నా కొడుకు పెళ్ళి అయ్యేది లేదని ఒక డైలాగ్ ఉండేది ఒక సినిమాలో. వాస్తవంగా అలా అంటే పరిస్థితి నేటి దుస్థితి. చంద్రబాబు నాయుడు గారు ఒక సంకల్ప దీక్షతోటి దక్షిణ గంగా అయినటువంటి గోదావరి నది మీద పోలవరం డ్యాము నిర్మాణాన్ని నిర్మించాలన్న సంకల్పంతో గతంలో రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యే ముందు ముంపు మండలాలన్నీ తెలంగాణలో ఉంటే డ్యాము ఎలా నిర్మిస్తారు కాదు అని కేంద్ర పెద్దలతోటి అడ్డం తిరిగి పోలవరం ఏదైతే ముంపు మండలాల్లో ఉండో అవన్నీ ఆంధ్రాకి ట్రాన్స్ఫర్ అయితే తప్ప నేను ప్రమాణ స్వీకారం చేయాలని ఉడుంపట్టు పట్టి కూర్చుంటే ముంపు మండలాలన్నింటినీ కూడా ఆంధ్రప్రదేశ్లోకి బదలాయించిన తర్వాత ప్రమాణ స్వీకారం చేయం. అది సంకల్పం, చిత్తశుద్ధి ఉండేవాళ్ళు చేసే పనులు. ఒకప్పుడు భద్రాచలం డివిజన్ కూడా ఆంధ్ర ప్రాంతంలో ఉన్నది, మద్రాసు ప్రెసిడెన్సీలో. అదేవిధంగా మన ఈ కోదాడ మునగాలని ఉంటుంది ఒకటి, ఇక్కడ మునగాల దాకా కూడా ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నది అన్నమాట. సరే, భాషా ప్రయుక్త రాష్ట్రాల ఫలితంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు అవటం, అటు ఇటు సర్దుకోవడం జరిగింది. అయితే ఈ పోలవరం డ్యామ్ అనేది ఏంటంటే ఫస్ట్ మద్రాసు ప్రెసిడెన్సీలో ఉన్నప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఫస్ట్ జూలై పంతొమ్మిది వందల నలభై ఒకటిలో దీని మీద నిర్మాణం చేసి గోదావరి జలాలను మనం వాడుకోవాలని మొట్టమొదట ఐడెంటిఫైడ్ చేసినటువంటి వాళ్ళు బ్రిటిషర్స్. అప్పుడు దివాన్గా ఉండేవాడు ఒక ఇంజనీరు, దివాన్గా ఉండేవాడు. ఆయన పేరు మనం గుర్తు చేసుకోవాలి. ఆయన పేరు ఏంటంటే దివాన్ బహదూరు ఎల్ వెంకటకృష్ణయ్య అయ్యర్. ఎల్ వెంకటకృష్ణ అయ్యర్ ఆయన పోలవరం డ్యాము మీద పరిశోధన చేసి గోదావరి నది మీద ఎక్కడ డ్యాము నిర్మించాలన్నటువంటి నాటి ఆకాంక్ష నేటి వరకు నెరవేరల. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో తీసుకున్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం తీసుకుని ఎన్నో ప్రభుత్వాలు మారినా కూడా మన తెలుగు ప్రజల తలరాత మారల. దక్షిణ భారతదేశం అంతా నీళ్ల సమస్య లేకుండా చేసేటైతే ఒకే ఒక జల వనరులు ఉండేటటువంటి ప్రాంతం ఉత్తర భారతదేశంలో గంగానది ఏ విధంగా నిరంతర ప్రవాహం చేస్తుంటుందో, హైయెస్ట్ వాటర్ దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసిపోయేటటువంటిది దక్షిణ గంగా అయిన గోదావరి, చల్లని గోదావరి. దాని మీద పోలవరం మీద డ్యాము కట్టాలని నిర్ణయించుకున్నారు. ఆ డ్యాముకి జాతీయ హోదా కూడా వచ్చింది. అయితే గతంలో Rajasekhar Reddy left canal right canal మట్టి పనులు చేసుకొని నాకేసి పోయిండు. ఓన్లీ మట్టి పనులే, లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ ఇటు ఒక వంద కిలోమీటర్లు ఒక అరవై కిలోమీటర్లు మట్టి కాలువ లోడే దాన్ని పూర్తి చేయకుండా వెళ్ళిపోయిండు. అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత యుద్ధ ప్రాతిపదికన పనులు ఆరంభించి దాదాపు డెబ్బై పర్సెంట్ పైన పనులు కంప్లీట్ చేశారు. ఇంకా కొద్దిగా పనులున్నాయి. ఆ పనులు ఏం చేసిందంటే మనకు తెలియదు కదా ప్రజలకి ఇవన్నీ. ఈ టెక్నాలజీ అనేది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు నీళ్లు లేక బిందెలు పట్టుకుంటారు, కానీ ఆ నీళ్లు ఎలా వస్తాయి గ్రామాలకి, ఏ ప్రణాళికాబద్ధంగా చేస్తే వస్తాయి అనేది ఒక ఆలోచన ఉండాలి. అయితే నేనంటుండేది ఏంటంటే ఆ రోజు ప్రభుత్వం కానీ మారకుండా కానీ ఉండుంటే ఒక రెండు సంవత్సరాలు పోలవరం జాతికి అంకి అంకితమైపోయిండేది. తద్వారా మనమే కాదు అటు తెలంగాణ ప్రజలు బాగుపడి ఉండేవాళ్ళు, రాయలసీమ ప్రజలకి నీళ్లు పోయేవి, అన్ని చోట్లకి తమిళనాడుకు కూడా నీళ్లు పోయేటటువంటి బహుత్తరమైనటువంటి ప్రాజెక్టు ఈ ప్రాజెక్టు. అటువంటి ప్రాజెక్ట్ని గోదావరిలో ముంచినటువంటి వాడు ఈ జగనాసురుడు. ఇవాళ ముఖ్యమంత్రి అయిన మూడు రోజులకే పోలవరం కాడికి పరుగులు తీసిండా లేదా ముఖ్యమంత్రి?
అవును,
ఈ జగనాసురుడు ఎప్పుడన్నా పోయిండా అంటే ఇది ఎప్పుడన్నా చదువుకుంటే కదా బడిలోకి పోయి, ఇది బడికి పోయి చదువుకుంటే తెలుస్తుంది. ఇది చదువు రాదు కదా, చదువు రానప్పుడు ఏం చేయాలా? ఏం చేయలేం. కాబట్టి ప్రజలు మాడు పగిలే తీర్పు ఇచ్చారు. తత్ఫలితంగా నూతన గవర్నమెంట్ పోలవరం మీద ఇప్పుడు ఏంటంటే నాన్న, పోలవరంలో సమస్య చెప్తా నేను, దీన్ని ఎవ్వరు ఏం చేయలేరు. చంద్రబాబు నాయుడుకు కూడా ఇప్పుడు అలివి కాని పని ఏంటంటే ఫస్ట్ డయాఫ్రమ్ వాల్ ఉంటుంది. డయాఫ్రమ్ వాల్ కట్టాలా అంటే ఏం చేయాలా? Upper dam, upper coffer dam, lower coffer dam, ఈ రెండు డ్యాములు కట్టిన తర్వాత డయాఫ్రమ్ వాల్ మధ్యలో మేజర్ డ్యామ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఏంటంటే డయాఫ్రమ్ వాల్ అంటారు. నేను సింపుల్గా చెప్తున్నా నీకు, ప్రజలకి, సామాన్య ప్రజలకి పైన కింద ఇట్లా కట్టేస్తారు. అంటే అటు నుంచి నీళ్లు రాకుండా కింద నుంచి నీళ్లు రాకుండా మధ్యలో పని చేసుకునేటట్టు కడతారు. అప్పట్లో చంద్రబాబు నాయుడు పీరియడ్ ఏంటంటే మూడు పనులు సైమల్టేనియస్గా చేశాడు. అప్పర్ క్యాప్ డ్యామ్ కంప్లీట్ చేశాడు, తర్వాత లోవర్ క్యాప్ డ్యామ్ కొద్దిగా పెండింగ్ ఉన్నింది, ఇంకొక ఆరు నెలలు కానీ గవర్నమెంట్ కానీ ఉంటే కంప్లీట్ చేసేవాడు. వీడు ఏం చేశాడంటే ఈ జగనాసురుడు విధ్వంస పాలనతో స్టార్ట్ చేశాడు కదా, ప్రజావేదిక గురి చేసింది కదా, తన మనుషులైనటువంటి మేఘా కృష్ణారెడ్డికి దోచిపెట్టడం కోసం పాత కాంట్రాక్టర్లందరినీ తీసేసి ఒక సంవత్సరం రోజులు హోల్డ్లో పెట్టాడు. ఈలోపు ఏమొచ్చింది, గోదావరికి వరద వచ్చింది. అంటే వానలు కురిసేది, వరదలు వచ్చి చెప్పు వస్తాయా, మనం జాగ్రత్తగా ఉండాలి. అవి ఏం చేసిందంటే లోవర్ క్యాపర్ డ్యామ్ గుండా నీళ్లు పోయి పైన తన్నేసింది, డయాఫ్రమ్ వాళ్ళు కొట్టేసింది. లోవర్ క్యాపర్ డ్యామ్ కానీ కంప్లీట్ చేసుకొని కానీ ఉంటే ఫ్లడ్ మేజర్ డ్యామ్ మీదుగా తిరిగి, ఇప్పుడు Polavaram Dam అనేది చాలామంది పోయి చూడండి, పోలవరం దగ్గర నది నది మీద Polavaram Dam ఉండదు, ఒక కొండను తొలిచి కొండ మీద డ్యామ్ ఉంటుంది. కొండ మీద ఏముంటుంది, డ్యామ్ ఉంటుంది. ఆ కొండ మీద డ్యామ్ ఉండి నీళ్లు తిప్పతారు అనమాట, మళ్ళీ ఏట్లోకి వస్తాయి అనమాట. ఎందుకంటే వాటర్ ప్రెజర్గా వచ్చినప్పుడు ఫోర్స్గా పడినప్పుడు గుంతలు పడి కింద లేచిపోద్ది. అందువల్ల కొండను తొలిచి డ్యాము కట్టారు. మధ్యలో డయాఫ్రమ్ అడ్డకట్ట, నీళ్లు నిలబెట్టద్ది. ఇక్కడ సమస్య ఉంది. ఇప్పుడు మొత్తం రీకన్స్ట్రక్షన్ చేయాల్సిన పరిస్థితి నేటి దుస్థితి. ఏం చేయాలా, పెరికి పారేసి ఈ చిల్లర మల్లర పనులు ఏ చేసినా కూడా కొంత ఖర్చు అయినా సరే మొత్తం పెరికి పారేసి మళ్ళీ ఫౌండేషన్ నుంచి చేసుకొని వస్తే ఆ డ్యాము గోదావరికి విపరీతమైన వరదలు వస్తాయి కాబట్టి ఆ వరదల దృష్ట్యా మళ్ళీ న్యూ కన్స్ట్రక్షన్ చేయాల్సిందే డయాఫ్రమ్ వాళ్ళు. ఆ upper coffer dam, lower coffer dam complete చేసుకొని మధ్యలో డయాఫ్రమ్ వాళ్ళు Polavaram Dam చిత్తశుద్ధితో కానీ డే అండ్ నైట్ కష్టపడితే మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేసేదానికి కూడా లేదు గోదావరి నది మీద. ఆరు నెలలు గమ్ముగా ఉండాలా, ఆరు నెలలు పనిచేసుకోవాలా. అంటే కేవలం రెండు సంవత్సరాల కాల వ్యవధి మాత్రమే ఉంటుంది. తర్వాత డబ్బులు కూడా చూసుకోవాలిగా. కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిధులు వస్తాయో తెలియదు, రాష్ట్ర ప్రభుత్వం ఏమో అప్పుల కుప్ప అయిపోయింది. పోలవరం పునర్నిర్మాణం చేయాల్సిన పరిస్థితి చంద్రబాబు నాయుడు మీద పడింది. ఏది ఏమైనప్పటికీ ప్రజలందరూ కూడా ఆలోచించండి, నాలుగు సంవత్సరాల కాల వ్యవధిలో రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లకి ఒక సంవత్సరం ముందే Polavaram Dam చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా జాతికి అంకితం చేయబోతుంది ఎన్డీఏ గవర్నమెంటు. అందువల్ల పైనున్న నరేంద్రుడి యొక్క స్ఫూర్తితో, చంద్రబాబు నాయుడు యుక్తితో, Pawan Kalyan శక్తితో, ఈ ముగ్గురు శక్తులు కలిసి Polavaram Dam మీద ఒక ప్రత్యేక ప్రణాళిక రచించుకొని ఇప్పుడున్న మేఘా కృష్ణారెడ్డిని తన్ని తరమేయాల రాష్ట్రం నుంచి. ఆ దొగ్గులు బాజీగాడు కట్టినటువంటి కాళేశ్వరం గోదాట్లో ముంచేసిండు, తెలంగాణ ప్రజలను ముంచిండు. ఆ మేఘా కృష్ణారెడ్డి అనే వాడిని, బాడ్కోగాడిని రాష్ట్రం నుంచి తరిమి కొడితే కానీ ఆ ప్రాజెక్టు కంప్లీట్ కాదు. అందువల్ల ఏంటంటే ఇంటర్నేషనల్ డిజైన్ వాళ్ళు పిలిపించి, నే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ వాళ్ళు పిలిపించి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టారు కదా. త్రీ గోర్జ్ ప్రాజెక్టు చైనాలో కట్టున్నారు. ప్రపంచంలో అతి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టినటువంటి ఇంజనీర్లు పిలిపించి దాన్ని రీడిజైన్ చేసుకొని అక్కడ డ్యామ్ పునర్నిర్మాణం చేయాల్సిన, ఇప్పుడున్న డ్యామ్ మీద కానీ డ్యామ్ నిర్మిస్తే ఆ డ్యామ్ ఉండదు. మళ్ళీ రెడ్డొచ్చా మొదలెట్టి అనే సామెత ఉందో చూసావా, మళ్ళీ మొదటికొచ్చింది.
ఈ మేజర్ ప్రాజెక్టు ఈలోపు జల విద్యుత్ ప్రాజెక్టు కంప్లీట్ అయిపోయి ఆల్రెడీ మనకేంది ఇప్పుడు గోదావరి అనుసంధానం చేస్తున్నారు కదా ఎత్తిపోతల పథకం ద్వారా. తర్వాత రైట్ ఉంది ఇంకొకటి, రైట్ కెనాల్ కూడా ఇంకొక ఎత్తిపోతల పథకం ఒక పదిహేను వందల కోట్లు రెండు వేల కోట్లు పెడితే అది కూడా నీళ్లు వాడుకుంటూ గోదావరి నది నీళ్లు వాడుకుంటూనే ఈ డ్యామ్ పునర్నిర్మాణం చెయ్యాలంటే ఊరకుండకూడదు. మళ్ళీ అయితే అవద్ది, ఇంకొక పదివేల కోట్లు ఎక్స్ట్రా ఖర్చు, మొత్తం పెరికి పారేసి ఎక్కడైతే మళ్ళీ నూతన డ్యాము నిర్మాణం చేయాలి, నదీ గర్భంలో నూతన డ్యాము డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేసి దాని మీద కన్స్ట్రక్షన్ కట్టుకుంటే శాశ్వతంగా ఉంటుంది. కానీ ఈ పగుళ్ళు నెర్లిడిచిన దాని మీద రిపేర్ల మీద కానీ చేస్తే ఆ డ్యాము నిలబడదు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు కానీ ఇంటర్నేషనల్ డ్యామ్ కన్స్ట్రక్ట్ ఇంజనీర్స్ని పిలిపించుకొని ఒక లేట్, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది, ఇంకా ఆరు నెలలు ఆడ పనిచేసేది లేదు, పాడు లేదు. తర్వాత మళ్ళీ జనవరి తర్వాతే ఏది చేసినా జనవరి ఫిబ్రవరి దాకా ఈ ఆరు నెలల్లో ఒక ప్రణాళిక వర్క్ పేపర్ మీద చేసుకొని ఫస్ట్ ఏది చేయాలా, సెకండ్ ఏది చేయాలా, ఇదంతా రీసెర్చ్ చేసుకొని ఈసారి ఫిబ్రవరి నుంచో మార్చి నుంచో వర్కులు స్టార్ట్ అయినాయి అనుకో, మళ్ళీ ఆగస్టు దాకా అంటే జూను జూలై దాకా పనులు చేసుకునేదానికి ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి నాలుగు సంవత్సరాల కాల వ్యవధిలో polavaram dam కంప్లీట్ అవ్వద్ది. సంవత్సరం రెండు సంవత్సరాలకు అవ్వద్దంటే అదంతా అంబక్కో. అందువల్ల Polavaram dam చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యిండు కాబట్టి ఖచ్చితంగా తెలుగు ప్రజలకి అంకితం ఇస్తాడు, భారతదేశానికి పోలవరాన్ని అంకితం చేస్తాడు. Amaravati ఏమో ఒక మూడు సంవత్సరాల్లో అంకితం చేస్తాడు ఫేస్ వన్, Polavaram dam నాలుగు సంవత్సరాలు జాతికి అంకితం చేస్తాడు. జరగబోయే ఇదే ఆ తిరుమల ఎంకన్న మన ఎంకన్న ఆశీస్సులతోటే త్వరితగతిన ఏ అవిఘ్నాలు కదలకుండా కలగకుండా ప్రాజెక్టులు రెండు Amaravati కానీ పోలవరం కానీ కంప్లీట్ అవ్వాలని చెప్పి మనసా వాచ కర్మణ కోరుకుంటున్నాను. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండి, ఆ శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆశీస్సులు కూడా పరిపూర్ణంగా ఉండి, ఆ సింహాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు, ఆ బెజవాడ ఇంద్రకీలాద్రి పర్వతం ఉన్న కనకదుర్గమ్మ ఆశీస్సులతోటే పరిపూర్ణంగా ఈ రెండు ప్రాజెక్టులు కంప్లీట్ అవ్వాలని ఆ అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఖచ్చితంగా మూడు సంవత్సరాల్లో Amaravati ఫేస్ వన్, నాలుగు సంవత్సరాల్లో Polavaram dam కంప్లీట్ అయ్యి ఈసారి జాతికి అంకితం ఇవ్వబడుతుందో చంద్రబాబు నాయుడు పేరు సువర్ణాక్షరాలతో ఆంధ్రప్రదేశ్ ఇతిహాసంలో లిఖించబడుతుంది. ఇది సత్యం.
గత ప్రభుత్వ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రాష్ట్రంలో ఇద్దరు నీటిపారుదల శాఖ మంత్రులు మారడం జరిగింది. ఒకరు అనిల్ కుమార్ యాదవ్ గారు, రెండవ వ్యక్తి అంబటి రాంబాబు గారు. మరైతే అంబటి రాంబాబు గారు నిన్నటి రోజున బొమ్మలు గీయడం జరిగింది పోలవరం గురించి. అంటే నీటిపారుదల శాఖ మంత్రిగా గతంలో పోలవరాన్ని సందర్శించిన దాఖలాలు అయితే ఎక్కడా లేవు. మరి ఎప్పుడు డ్యామును చూశారు, ఎప్పుడు డయాఫ్రమ్ వాళ్ళని చూశారు? రేఖలు అంటే పెరాబోలా, హైపర్బోలా అన్నట్టుగా గీయడం జరిగింది. మరి గత ప్రభుత్వ హయాంలో కేంద్ర ప్రభుత్వము ఎంత మేర నిధులు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి పోలవరం కట్టడం కోసము? రాష్ట్ర ప్రభుత్వం ఎంత వ్యయం ఖర్చు చేసింది పోలవరం ప్రాజెక్టు కట్టడం కోసము? కొన్ని అవాస్తవాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఖర్చు పెట్టారు, అంతా అయిపోయింది అన్నట్టుగా కొన్ని అవాస్తవాలు, ఫేక్ ప్రచారాలు, ట్రోలింగ్ జరుగుతూ ఉంది. మరి దీంట్లో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత, ఎంత ఖర్చు పెట్టారు, వీళ్ళు ఎంత కొల్లగొట్టారు పోలవరాన్ని ఏటీఎంగా మార్చుకొని అంటే ఏం చెప్తారు?
ఒక్క మాట షణ్ముఖు, మన దౌర్భాగ్యం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఒక ప్రజాస్వామ్యంలో తీర్పిచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఈరుడు సూర్యుడు చంద్రుడు అని అనుకొని పొరపాటున ఇచ్చారు. అది రాహుగ్రహం అయి మింగేసింది, రాష్ట్రాన్ని మింగింది, పోలవరం ప్రాజెక్టుని మింగింది. తద్వారా విధ్వంస పాలనకి నాంది పలికారు. ఒక జే గ్యాంగ్ అంతా తయారు చేసి రాష్ట్రాన్ని వినాశనం చేశారు. సరే, అది పక్కన పెడదాం. నేను అనేది ఏంటంటే అంబటి రాంబాబు రేఖలో గీతలో కాదు, అంబటి రాంబాబుని ఏం అడగాలంటే మీడియా సంజనా సుకన్య అడిగితే చెప్తాడు, కానీ అంబటి రాంబాబు వాడు కాంబాబు రాంబాబు వాడు సంజన సుకన్య అడిగితే చెప్తాడు. పోలవరం గురించి వాడికి ఏం తెలుసు? నేను డీటెయిల్గా చెప్తా. నేను ఎవరైనా ఎల్ ఎడ్యుకేటెడ్స్ ఉంటే పీపీఏ అని ఉంటుంది, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ. ఆ వెబ్సైట్లోకి పోతే డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, తెలుసుకోవచ్చు. అయితే ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది నూట రెండు వందల ఇరవై ఒక్క రెవెన్యూ గ్రామాలు, మూడు వందల డెబ్బై ఒక్క గ్రామాలు. రెవెన్యూ విలేజ్ అంటే రెండు మూడు గ్రామాలు కలిపి కూడా రెవెన్యూ విలేజ్లు ఉంటాయి షణ్ముఖు. దాంట్లో రెండు వందల ఇరవై ఒక్క రెవెన్యూ విలేజెస్, మూడు వందల డెబ్బై ఒక్క గ్రామాలు. ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే మనకి పోలవరంలో దాదాపుగా ప్రజలు లక్ష ఎనభై ఎనిమిది వేల పన్నెండు మంది ప్రజలు యొక్క హిస్టరీ Polavaram dam. లక్ష ఎనభై ఎనిమిది వేల పన్నెండు మంది పర్సన్స్. తర్వాత హౌస్ హోల్డ్స్, హౌస్ హోల్డ్స్ అంటే గృహాల సంఖ్య యాభై ఐదు వేల ఏడు వందల తొంభై తొమ్మిది మంది. అరే రాంబాబు తెలుసుకోరా సబ్జెక్ట్, మాలాంటి వాళ్ళు అడిగితే చెప్తావురా నీకు. నువ్వు సంజనా సుకన్య గురించి నేర్చుకున్నావు కానీ ఈ సబ్జెక్ట్ ఆడ నేర్చుకున్నావురా? నేను చెప్పింది తప్పు అని నిరూపించరా రాంబాబు, నువ్వు ఆలోచించుకో. ఏం చెప్పాను? రెండు వందల ఇరవై ఒక్క రెవెన్యూ గ్రామాలు, మూడు వందల డెబ్బై ఒకటి గూడాలు. తర్వాత ఏం చెప్పాను, లక్ష ఎనభై ఎనిమిది వేల పన్నెండు మంది వ్యక్తులు, మేల్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు. గృహాల సంఖ్య ఎన్ని? యాభై ఐదు వేల ఏడు వందల తొంభై తొమ్మిది హౌస్ హోల్డర్స్. అర్థమైందా? దీ వీళ్ళందరూ కూడా మేజర్గా ఏంటంటే ట్రైబల్స్ ఉన్నారు. వీళ్ళందరికీ ఏం చేశారంటే పెద్ద పెద్ద గ్రామాలు కట్టి పదకొండు రిహాబిటేషన్ సెంటర్లో వాళ్ళకి ఇళ్ళు కట్టించి ఇవ్వాల. వీళ్ళందరికీ సపరేట్గా ఒక సపరేట్ సిస్టమ్ పెట్టారు. వాయి కూడా పీకింది ఏమి లేదు. ఆ నేను చెప్పాను కదా, యాభై ఐదు వేల ఏడు వందల తొంభై తొమ్మిది ఇళ్ళు కట్టాల్సిన చోట మనం కట్టి పొడిచిన ఇళ్ళు ఎన్ని, అర్థమవుతుందా? ఇది చూసుకోవాలి. అయితే ఇక్కడ ఇంకొకటి కూడా మనం చెప్పుకోవాల్సింది ఇంకొకటి ఉంది షణ్ముఖు. ఈ ప్రాజెక్టు ఆషామాషిగా మనకు రాలా. రెండు వేల ఫస్ట్ దీన్ని పోలవరం ప్రాజెక్టుని ఐడెంటిఫైడ్ చేసినటువంటి వాడు ఎల్ల వెంకటకృష్ణ అయ్యంగార్, నైన్టీన్ ఫార్టీ వన్. వాళ్ళు అప్పట్లో రిపోర్ట్ ఇచ్చారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో రెండు వందల నలభై తొమ్మిది కోట్లు ఎస్టిమేషన్ వేశారు, ఇది స్వతంత్రం రాకముందు పూర్వం. దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో టంగుటూరు అంజయ్య శంకుస్థాపన చేశాడు Polavaram Dam నిర్మించాలని చెప్పి. అర్థమైందా? దాని తర్వాత రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఐదులో phase one phase two permission రాలా. రాజశేఖర్ రెడ్డికి కూడా అన్ని పర్మిషన్ రాలా. లెఫ్ట్ కెనాలు రైట్ కెనాలు, ఈ మట్టి పనులు ఈ పక్క ఒక వంద కిలోమీటర్లు అటు ఒక అరవై కిలోమీటర్లు. అప్పుడెంత ఎస్టిమేషను ఎనిమిది వేల కోట్లు ఎంతో వేశారు. మట్టి పనులు చేసి నాకేసి పోయిండు. ఇక్కడ సింపుల్గా చూస్తుందో ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ అని ఒకటి ఉంటుంది, పంతొమ్మిది వందల ఎనభై ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్. దాని పర్మిషను దాంట్లో ఎందుకంటే మూడు వేల మూడు వందల ముప్పై ఒక్క ఎకరాలు ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ కింద ఉంటాయి. దాన్ని మనకి ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల పదికి క్లియరెన్స్ వచ్చింది. Phase one phase two. Phase one ఎప్పుడు క్లియరెన్స్ వచ్చింది? ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఎనిమిదిలో ఫేజ్ వన్ క్లియరెన్స్ వచ్చింది. ఫేజ్ టూకి ఎప్పుడు క్లియరెన్స్ వచ్చింది? ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల పది కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో క్లియరెన్స్ వచ్చింది. అందువల్ల నేనేమంటున్నానంటే మన ఒక్క స్టేటేనా కాదు, ఎఫెక్టెడ్ అటు ఛత్తీస్గఢ్ ఉంది, ఇటు ఒడిశా ఉంది, ఇంకొక రెండు రాష్ట్రాలు ఉన్నాయి. వాళ్ళ గురించి కూడా మనం చెప్పుకోవాలి. ఈ ఎఫెక్టెడ్ మండలాలు ఏంటంటే, ఏ అంబటి రాంబాబు ఎప్పుడు నువ్వు చదవలేదు కానీ తెలుసుకో, టోటల్ సబ్మర్జెస్ డీటెయిల్స్ అంటే పోలవరం డ్యాములో మునిగిపోయేటటువంటి విలేజ్లో ఈస్ట్ గోదావరి జిల్లాకు తీసుకుంటే దేవీపట్నం పదిహేను గ్రామాలు, అర్థమైందా? కూనవరం నలభై తొమ్మిది గ్రామాలు, చుంటూరు ఇరవై ఆరు గ్రామాలు, విఆర్పురం నలభై రెండు గ్రామాలు, నెల్లిపాత అంటే భద్రాచలంలో ఉన్నటువంటి మరో ఒక నెల్లిపాత భద్రాచలం దగ్గర ముప్పై మూడు గ్రామాలు. ఈ టోటల్గా ఈస్ట్ గోదావరి కిందకు వచ్చేసరికి నూట అరవై ఐదు విలేజెస్ పోలవరం డ్యాములో మునిగిపోతుంది. వీళ్ళందరికీ ఇల్లు కట్టించి ఇయ్యాలిగా ముందుగా. డ్యాములో నీళ్లు నింపాలంటే ఏం చేయాలా? వీళ్ళకి స్కూళ్ళు కట్టించాలా, గ్రామాలు కట్టించి ఇయ్యాలా, ఇవన్నీ చెయ్యాలి కదా. వీటి గురించి ఎప్పుడన్నా పోయి వాళ్ళు ఎలా ఇల్లు నిర్మాణం చేస్తున్నారు, ఎక్కడ పునరావాసం ఏ విధంగా జరుగుతుంది, ఈ చోటు సంజనా సుఖం నేను చూసుకొని సరిపోయా, వా వాడు రాంబాబు గారు వాడు సుఖం వాడు చూసుకొని సరిపోయా,
సంబరాలు చేసుకోవడమే జరిపోయింది.
సంక్రాంతి సంబరాలు డ్యాన్సులు వేసుకొని సరిపోయా. ఎవరన్నా ఏదన్నా అంటేనేమో అబ్బాయి నన్ను గిల్లిర్రే నన్ను గిచ్చిర్రే అంటాడు. తర్వాత రాంబాబు విను, వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి కథ చెప్పా. వెస్ట్ గోదావరిలో ఆరో మండలం పోలవరం మండలంలో పదకొండు గ్రామాలు, వేలేరుపాడు మండలంలో పదిహేడు గ్రామాలు, కుకునూరు మండలంలో ఇరవై గ్రామాలు. తర్వాత కుకునూరు విలేజెస్ ఆఫ్ బూర్గంపాడు కింద వస్తాయి, అంటే బూర్గంపాడు మండలం కిందకు వస్తాయి ఒక ఎనిమిది గ్రామాలు. ఈ టోటల్గా కలుపుకొని ఒక యాభై ఆరు గ్రామాలు. ఈస్ట్ గోదావరి నూట అరవై ఐదు గ్రామాలు, వెస్ట్ గోదావరి యాభై ఆరు గ్రామాలు, టోటల్గా కలిపి ఎన్ని? రెండు వందల ఇరవై ఒక్క రెవెన్యూ గ్రామాలు. తర్వాత గ్రామాల సంఖ్య ఎంత చెప్పాను? మూడు వందల డెబ్భై ఒకటి. సరే, ఇది అయిపోయింది. ఒడిశా పరిస్థితి ఏంటి సార్ అని నువ్వు అడగొచ్చుగా. ఒడిశాలో ఎంత, తర్వాత మనకి ఇక్కడ ఛత్తీస్గఢ్లో ఏంటి, దాని కథ కూడా చెప్తా నేను. ఏ రాంబాబు, కాంబాబు, శ్యాంబాబు, ఇంద్రా నాన్న ఈ ముచ్చట. తర్వాత ఒడిశాలో మాల్కాన్గిరి అని ఒక జిల్లా ఉంటుంది నాన్న. ఈ మాల్కాన్గిరి జిల్లాలో నేమ్ ఆఫ్ the mandal వచ్చి పోడియా, ఆ మండలం పేరు. ఎనిమిది విలేజెస్, ఎన్ని? ఎనిమిది గ్రామాలు. తర్వాత ఛత్తీస్గఢ్లోకి వచ్చేళ్ళకే సుకుమా జిల్లా అని ఒకటి ఉంటుంది. కుంట, కొంట అంటారు దాన్ని, కుంట లేదా కొంట, నాలుగు గ్రామాలు. వీళ్ళందరూ కూడా మాల్కాన్గిరి జిల్లాలో దాదాపుగా మనకి ఆరు వేల మూడు వందల పదహారు మంది దానికి ఎఫెక్టెడ్ అవుతారు. ఇళ్ల సంఖ్య వెయ్యి, వెయ్యిన్ని రెండు. తర్వాత ఈ సుకుమా ఛత్తీస్గఢ్లో వచ్చి నాలుగు రెవెన్యూ గ్రామాల్లో మనకి మొత్తం ఈ టోటల్గా పాపులేషన్, ఎఫెక్టెడ్ పాపులేషన్ వచ్చి పదకొండు వేల ఏడు వందల అరవై ఆరు. దాంట్లో మనకి హౌసులు అంటే గృహాల సంఖ్య రెండు వేల మూడు వందల ముప్పై ఐదు. వాళ్ళకి డబ్బులు ఇవ్వాలిగా, ఆ గవర్నమెంట్ ల్యాండ్కి డబ్బులు ఇవ్వాలా, వాళ్ళు లోపల మునిగిపోయి వాళ్ళ అనుమతి తీసుకోవాలిగా మనమా.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఛత్తీస్గఢ్ వాళ్ళు డబ్బులు ఇచ్చి వాళ్ళకు కూడా ఎవరు కట్టించాలా? పీపీఏ పోలవరం అద ఎప్పుడన్నా పోయిండు ఈడు సుకుమా జిల్లాకే? ఎప్పుడన్నా ఈడు మాల్కారంగిరి జిల్లాకు పోయిండా? అయ్యా మేము డబ్బులు ఇస్తున్నాం వాడు ఇల్లు కట్టించుకోమని మాట్లాడిండ ఒరిస్సా గవర్నమెంట్తో ఇరిగేషన్ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కానీ ఈ ఆంబోతు రాంబాబు కానీ? తెలుసురా రాంబాబు ఇవన్నీ నీకా? ఎప్పుడన్నా ఒడిశా ముఖ్యమంత్రి కాడికి పోయినా నువ్వా? ఎప్పుడన్నా ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి కాడికి పోయి మీ ఇద్దరు ఇరిగేషన్ మంత్రులు అన్నా మాట్లాడిండ్రా? ఏమి తెలుసురా మీకు పోలవరం గురించా? వాడికేం పర్సెంటా అర పర్సెంటా? వాడు బెట్టింగ్ బంగారాజు, వాడు సొంత జిల్లాలోనే సోమశిల ఉత్తరపు కాలంలోనే చిన్న చిన్న పిల్ల కాలంలో ఉండేటటువంటి పిల్ల కాకి అనిల్ కుమార్ యాదవ్ అనేవాడు. రాష్ట్రానికి పెట్టిన దరిద్రులు కదంటారా మీరిద్దరు ఇరిగేషన్ మంత్రులు, మీరా అంటారా మాట్లాడేదే? ఇంకా చెప్తాను, దీని చరిత్ర చాలా ఉంది షణ్ముఖో, రోజు ఎపిసోడ్లు ఎపిసోడ్లుగా చెప్తాను నేను. ఇప్పటి వరకు Polavaram Dam మీద ఖర్చు పెట్టింది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు చెప్తుండా పద్నాలుగు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు. ఎంత? పద్నాలుగు వేల నాలుగు వందల పద్దెనిమిది పాయింట్ ముప్పై తొమ్మిది లక్షలు వీళ్ళు ఖర్చు పెట్టింది. ఈ రిపోర్ట్ ఏంటంటే రెండు వేల పద్నాలుగు పదిహేను షణ్ముఖో, రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఫైనాన్షియల్ ఇయర్ చెప్తుండా. నా దగ్గర ఈ ఇరవై మూడు ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్ రిపోర్ట్ లేదు, అబద్ధాలు చెప్పకూడదు. అప్పటి వరకు జరిగింది పద్నాలుగు వేల నాలుగు వందల పదకొండు కోట్లు ఖర్చు పెట్టారు. ఇంకెప్పుడు కావాలా? ఇది ఏంటంటే Polavaram Dam పూర్తిగా కేంద్ర ప్రభుత్వం కట్టి మనకి ఇయ్యాల. దానికి రిహాబిటేషన్కి కానీ రీసెటిల్మెంట్కి కానీ అంతా కూడా చాలా పెద్ద, దాదాపుగా యాభై ఐదు వేల కోట్లు పైబడి ఖర్చు అవుద్దని ఎస్టిమేషన్ వేసి పంపించాడు గతంలో చంద్రబాబు నాయుడు గారు. అదే వాళ్ళ సాక్షి పత్రికల్లో ఏం రాసుకున్నారంటే దోసేయటానికి పెట్టిండు చంద్రబాబు నాయుడు అని చెప్పి రోతరాతలు రాసుకుర్రు. రెండు వేల పంతొమ్మిది ముందు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది మధ్య సాక్షి పేపర్లో రోతరాతలు చూడండి ఒకసారి. ఆ తర్వాత ఈయన గద్దెనెక్కిన తర్వాత మళ్ళీ ఏం చేశాడు? రివర్స్ టెండరింగ్ అని మించి పోలవరాన్ని గోదాట్లో ముంచిండు. ఆలోచన చేసుకోవాలి మనం, మన లాంటి వాళ్ళం ఆలోచన చేసుకొని. ఇప్పుడు చూడు వరుసగా చెప్తా, ఫైనాన్షియల్ ఇయర్ వైజ్ చెప్తా నేను. రెండు వేల పద్నాలుగు పదిహేనులో కేంద్ర ప్రభుత్వం మనకిచ్చిన డబ్బు రెండు వందల యాభై కోట్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. తర్వాత పదిహేను పదహారులో మనకిచ్చిన డబ్బు ఆరు వందల కోట్లు. తర్వాత పదహారు పదిహేడులో మనకిచ్చిన డబ్బు రెండు వేల ఐదు వందల పద్నాలుగు కోట్లు. పదిహేడు పద్దెనిమిదిలో రెండు వేల కోట్లు. తర్వాత పద్దెనిమిది పంతొమ్మిదిలో పద్నాలుగు వందల కోట్లు. పంతొమ్మిది ఇరవైలో పద్దెనిమిది వందల యాభై కోట్లు. ఇరవై ఇరవై ఒకటిలో రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు. ఇరవై ఒకటి ఇరవై రెండుకి వచ్చేళ్ళకే పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది కోట్లు. ఇరవై రెండు ఇరవై మూడు ఫైనాన్షియల్ ఇయర్కి వచ్చేళ్ళకే పదహారు వందల డెబ్బై ఒక్క కోట్లు. ఈ ఇరవై మూడు ఇరవై నాలుగుకి ఎంత ఇచ్చారో నాకు తెలియదు, చెప్తున్నా కదా. టోటల్గా మనకిచ్చిన డబ్బు ఎంత? పద్నాలుగు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు. ఎక్స్పెండిచర్ ఎంత చూపించారు? పద్నాలుగు వేల నాలుగు వందల పదకొండు కోట్లు చూపించారు. అర్థమవుతుందా? అంటే మనకు రావాల్సినటువంటి నిధులు మనం ఖర్చు పెడుతుంటే త్వరితగతిన వాళ్ళు ఇస్తారు. మనం పనే చేయకపోతే మనకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? అందువల్ల నేను అంటుండేది ఏంటంటే Polavaram Dam ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నాలుగు సంవత్సరాల కాల వ్యవధిలో ఆరు నెలలు పనిచేసేదానికి లేదు. అందువల్ల మనము త్వరితగతిని కానీ కంప్లీట్ చేసుకుంటే మనకి తొమ్మిది వందల అరవై మెగావాట్ల జల విద్యుత్తుకు వస్తుంది. తద్వారా మనకి కరెంట్ ఛార్జీలు కూడా తగ్గించుకునేదానికి అవకాశం ఉంటుంది. అమన నేను ఫైనల్గా చెప్పేది ఒకటే షణ్ముఖం, ఆలోచించు నువ్వు. ఫైనల్ చెప్పేది ఏంటంటే నాలుగు సంవత్సరాల కాల వ్యవధిలో, అంటే రెండు సంవత్సరాలే, ఏడు వందల యాభై రోజులు, అంటే ఏడు వందల యాభై రోజుల్లో పోలవరం డ్యాముని మనకి కంప్లీట్ చేసి అటు తెలుగు జాతికి అంకితం ఇవ్వబోతున్నారు. ఇది జరిగి తీరద్ది. కాకపోతే ఇప్పుడున్న మేఘా కృష్ణారెడ్డి అనేవాడిని తన్ని తరవకపోతే పోలవరం కూడా మరో కాళేశ్వరం అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ మేఘా ఇంజనీరింగ్ కూడా పెట్టుకుంటే పనులు కావు. పాత వాళ్ళని మళ్ళీ రంగంలోకి దింపాలా. నవయుగ వాళ్ళు, కొంచెం ఆస్ట్రేలియా వాళ్ళు, బార్బరస్ వాళ్ళు ఎవరో ఉన్నారు కదా, చేసుకొని దాన్ని త్వరితగతిని కంప్లీట్ చేసుకుంటే. రెండోది నేను ఇంకొక సలహా కూడా ఇస్తుండా. చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఒక్క నిమిషం, ఈ రిహ రిహాబిలిటేషన్ ఇళ్ళు చాలా దారుణంగా కడతారు కాబట్టి మీరు స్ట్రక్చరల్ ఇంజనీరింగ్కి పోండి. నాకు తెలిసిన architecture engineer number one architecture engineer ఉండో మన హైదరాబాద్లోనే ఉన్నాడు. ఆయన కేరళలో మూడు వందల ఆరు ప్రాజెక్టులు చేశారు. వంద వంద సంవత్సరాలైన ఇళ్ళు చెక్కు చెదరవు. దయచేసి ఆ పోలవరంలో మునిగిపోయేటటువంటి వాళ్ళకి ఇల్లు కట్టించేదానికి స్ట్రక్చరల్ ఇంజనీరింగ్కి పోతే త్వరితగతిన కంప్లీట్ అయిపోయి వంద సంవత్సరాల తర్వాత అయినా చెక్కు చెదరకుండా ఉంటే ఈ యొక్క ఈ సిమెంటు ఇసుకతో అవసరం లేదు. స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ ఇళ్ళు కట్టి కానీ ఆ పేదలకు ఇస్తే, ఆ ట్రైబల్స్ కానీ ఇస్తే వంద సంవత్సరాలు ఆ ఇళ్ళు చెక్కు చెదరవు. ఈ ఆర్సీసీ మోడల్ని పక్కన పెట్టి ఫాస్ట్గా కంప్లీట్ అవ్వాలంటే మన హైదరాబాద్లో ఒక గొప్ప ఇంజనీర్ ఉన్నాడు. ఆయన ద్వారా మనం స్ట్రక్చరల్ ఇంజనీరింగ్లో పోతే ఆరు నెలల్లో అన్ని ఇళ్ళు కట్టేయచ్చు. సిమెంట్తో పని లేదు, ఇసుకతో పని లేదు. దయచేసి స్ట్రక్చరల్ ఇంజనీరింగ్లో ఆ పేదలకు ఇల్లు కట్టించివ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. కాకపోతే ఒక ఇరవై పర్సెంట్ అధికంగా అవుద్ది. లక్ష రూపాయలు అయ్యేది లక్ష ఇరవై ఇరవై వేల రూపాయలు అవుతాయి. శాశ్వతంగా ఉంటాయి. వంద సంవత్సరాల తర్వాత అయినా డిమాలేషన్ కానీ చేసినా కూడా పెట్టిన పెట్టుబడి కూడా రిటర్న్ వస్తుంది. కాబట్టి ఇంకా హౌసింగ్ బోర్డులో కట్టేటటువంటి ఏ ఇల్లు అయినా సరే స్ట్రక్చరల్ ఇంజనీరింగ్కి పోతే అడ్వాంటేజ్ ఉంటుంది. కాబట్టి వంద సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఇళ్ళు నిర్మాణాలు ఉంటాయి. కాబట్టి నేను చెప్పేటటువంటి ఈ మూడు వందల డెబ్బై ఒక్క గ్రామాలు మునిగిపోయేటి ఇళ్ళు మాత్రం ఆ పదకొండు రిహాబిటేషన్ సెంటర్లో స్ట్రక్చరల్ ఇంజనీరింగ్లో ఇంకా కట్టబోయే ఇళ్ళు కట్టాలని నా యొక్క రిక్వెస్టు. ఆచరిస్తారని, నా సలహా పాటిస్తారని అనుకుంటున్నాను. పోలవరం తెలుగు జాతికి వరం. దక్షిణ గంగా అయినటువంటి పోలవరం మా దక్షిణ భారతదేశ నీటి వనరులు, సాగునీరు తాగునీరు అవసరాలు తీసే గోదావరి గంగాసాగర్. ఏంది గోదావరి గంగాసాగర్ త్వరితగతిన కంప్లీట్ చేసి ఇటు తెలుగు జాతికి దక్షిణ భారతదేశ ప్రజలందరికీ అందుబాటులో తేవాలని చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను.